Hello friends, welcome back to our channel. ధర్మ సంస్థాపన కోసం యుద్ధం తప్పదు అని లోకానికి హితబోధ చేసిన శ్రీకృష్ణుడి నిర్యాణం గురించి పురాణాల్లో ఎంతో అద్భుతంగా వివరించారు. శ్రీకృష్ణుడి అవతారం మొదలు నిర్యాణం వరకు దాగిన ఎన్నో విషయాలకు సాక్షిగా నిలిచిన ద్వారకా కూడా సముద్రంలో మునిగిపోయింది. అసలు శ్రీకృష్ణుడు ఎలా నిర్యాణం చెందారు, ద్వారకా ఎలా మునిగిపోయిందనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అధర్మం పెచ్చుమీరినప్పుడు, ధర్మం ఓడిపోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏదో ఒక అవతారంలో వచ్చి ధర్మ సంస్థాపన చేయడం మన పురాణాల్లో ఉంది. మనుషులు ధర్మాన్ని ఎలా ఆచరించాలి, ఎలాంటి పరిస్థితులను ఎలా ఎదురించాలి, ఇలా లోకం తీరు గురించి చెప్పడానికి శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడి రూపంలో మనకు బోధ చేశారు. మహాభారతంలో ప్రతి ఒక్క అంశం మన జీవితాలను ప్రభావితం చేసేదే. కర్తవ్య బోధతో పాటు కర్మ ఫలితం గురించి శ్రీకృష్ణుడు ఎంతో అద్భుతంగా తన జీవితం ద్వారా చాటి చెప్పాడు. అయితే ధర్మాన్ని గెలిపించిన శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించాలని ముందుగా నిర్ణయించుకుంటాడని, తర్వాత నిర్యాణం చెందుతాడని మహాభారతంలోని మౌసల పర్వంలో ఉంది. అలాగే భాగవతంలోని ప్రథమ పర్వంలోని కృష్ణ నిర్యాణ ఘట్టం శ్రీకృష్ణుడి నిర్యాణంతో పాటు ద్వారకా మునిగిన తీరును వివరిస్తుంది. పురాణాల ప్రకారం కొంతమంది మహర్షులు ద్వారకాలోని శ్రీకృష్ణుని దర్శించుకోవడానికి వస్తారు. అయితే అలా వచ్చిన మహర్షులు ద్వారకలోని యాదవ బాలురు ఆట పట్టించాలని అనుకుంటారు. అందుకే ఒక పురుషుడికి స్త్రీ వేషం వేసి గర్భం వచ్చిందంటూ చూపించి మహర్షులను ఈ గర్భవతికి ఆడబిడ్డ పుడుతుందా, మగబిడ్డ పుడుతుందా అని అడుగుతారు. దివ్య దృష్టి కలిగిన మహర్షులు దానిని గమనించి యాదవ బాలలపై కోపగించుకుంటారు. బాలురు చేసిన పనికి కోపంతో ఊగిపోయిన మహర్షులు యాదవులు పరస్పర కలహాలతో కొట్టుకుని నాశనమవుతారని, ద్వారకా సముద్ర గర్భంలో కలుస్తుందని శాపమిస్తారు. మహర్షుల శాపం ప్రకారమే యాదవ వంశం కలహాలతో నాశనం అవడం, దానితో పాటు ద్వారకా సముద్రంలో మునిగిపోవడం జరుగుతాయి. అయితే అదే సందర్భంలో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని అడవిలో చాలిస్తాడు. అడవిలో నిద్రిస్తున్న శ్రీకృష్ణుడిపై ఓ వేటగాడు బాణం విసురుతాడు. అయితే జర ప్రభావం వల్ల ఆ వేటగాడు నిద్రిస్తున్న శ్రీకృష్ణుడిని చూసి జింక అని భ్రమిస్తాడు. దాంతో తన బాణం విసరగా అది కృష్ణుడి పాదం నుండి అరికాలలోకి దిగుతుంది. అనంతరం శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలిస్తాడు. అయితే అంతకుముందే ఆదిశేషుడి అవతారమైన బలరాముడు తన అవతారాన్ని చాలించి ఉంటాడు. శ్రీకృష్ణుడి అవతారం చాలించడాన్ని చూసిన పాండవులు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. అర్జునుడు తన విద్య, బలం ఏవి తన బావను కాపాడలేకపోయాయని బాధపడుతుంటాడు.
అప్పుడు నారదుడు, వ్యాసుడు అక్కడకు చేరుకుని కర్తవ్యం బోధిస్తారు. భగవానుడు ధర్మం కోసం వచ్చి తన కార్యం పూర్తి చేసి తిరిగి వెళ్ళిపోయినట్లు వివరిస్తారు. పాండవులు కూడా నిర్యాణం చెందే సమయం వచ్చిందని నారదుడు, వ్యాసుడు కర్తవ్యం బోధిస్తారు. ఇలా ద్వారక మునిగిపోవడం, శ్రీకృష్ణుడు ఆ తర్వాత పాండవులు నిర్యాణం చెందారు. ఇదిలా ఉంటే భారతదేశంలో శ్రీకృష్ణుని ఆలయాలకు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. శ్రీకృష్ణుని ఆలయాలలో ఉత్తర భారతంలో శ్రీకృష్ణ పరమాత్ముడు జన్మించినటువంటి మధుర, బృందావన ప్రాంతాలు, గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా బేట్, ద్వారకా ఎంతటి విశిష్టత ఉన్నవో దక్షిణ భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలో ఉడిపి శ్రీకృష్ణుని ఆలయానికి అంతటి విశిష్టత ఉన్నదని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.